నమస్కారం ఫ్రెండ్స్, మనం బీఎడ్ అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి ప్రతి లెసన్ కూడా లైన్ టు లైన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా మూడు పాఠాలను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నాలుగో పాఠంలో ఉన్నాం. ప్రతి లైన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండి గ్రహించి ప్రతి అంశాన్ని కూడా దాని రిలేటివ్ పాయింట్స్ అన్ని కూడా ఒకే చోట చేర్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ నాలుగో పాఠం పేరేంటి అంటే భూగోళ శాస్త్ర బోధన, అభ్యసన, భూ విస్తీర్ణము, వనరుల అభివృద్ధి. ఈ యొక్క లెసను టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. బిఎడ్ అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి ప్రతి పాయింట్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. జాగ్రత్తగా నేర్చుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. భూగోళ శాస్త్ర బోధన, అభ్యసన, భూ విస్తీర్ణము, వనరుల అభివృద్ధి. తర్వాత వృక్ష భూగోళ శాస్త్రం. ఈ వృక్ష భూగోళ శాస్త్రం అంటే భూమిపై పెరిగే వృక్షశాస్త్ర విస్తరణ గురించి, భూసార అంశాల గురించి తెలిపేదే వృక్ష భూగోళ శాస్త్రం. భూమి మీద పెరిగే వృక్షాల గురించి, ఆ వృక్షాల విస్తరణ గురించి, భూసార అంశాల గురించి తెలిపేదే వృక్ష భూగోళ శాస్త్రం. ఈ శాస్త్ర పరిజ్ఞానంతో భూగర్భ జలాల ఉనికిని కనిపెట్టొచ్చు. ఏ శాస్త్ర పరిజ్ఞానంతో? వృక్ష భూగోళ శాస్త్ర పరిజ్ఞానంతో. వృక్ష భూగోళ శాస్త్ర పరిజ్ఞానంతో భూగర్భ జలాల యొక్క ఉనికిని కనిపెట్టొచ్చు. తర్వాత జంతు శాస్త్రం. జంతు శాస్త్రానికి సంబంధించి జంతువులు లక్షణాలు, వాటిపై పరిసరాల ప్రభావ విస్తరణ తెలుసుకోవడానికి ఈ జంతు శాస్త్రం అనేది, ఈ శాస్త్రం యొక్క పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. జంతు శాస్త్ర పరిజ్ఞానం, జంతు భూగోళ శాస్త్రం ఎందుకు ఉపయోగపడుతుందంటే జంతువులు లక్షణాలు, వాటిపై పరిసరాల ప్రభావ విస్తరణ తెలుసుకోవడానికి ఈ శాస్త్ర పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. తర్వాత రాజకీయ భూగోళ శాస్త్రం. ఒక ప్రదేశ భౌగోళిక పరిస్థితులు, ఆ ప్రదేశ ఆర్థిక అభివృద్ధికి రాజకీయ ఆధిపత్యాలపై గల ప్రభావాన్ని వివరించేదే రాజకీయ భూగోళ శాస్త్రం. ఒక ప్రదేశం ఉంటుంది, దాని భౌగోళిక పరిస్థితులు, ఆ ప్రదేశానికి సంబంధించిన ఆర్థిక అభివృద్ధికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి రాజకీయ ఆధిపత్యాల మీద ప్రభావాన్ని వివరించేదే రాజకీయ భూగోళ శాస్త్రం. తర్వాత ప్రాంతీయ భూగోళ శాస్త్రం. ఒక ప్రత్యేక ప్రాంతానికి వివిధ భౌగోళిక లక్షణాలను అన్వయించి వివరించే శాస్త్రమే ప్రాంతీయ భూగోళ శాస్త్రం. అంటే పర్టికులర్గా ఒక ప్రాంతానికి సంబంధించి ఒక ప్రాంతానికి సంబంధించి భౌగోళిక లక్షణాలను అన్వయించి వివరించే శాస్త్రం. భూగోళ శాస్త్ర పరిణామ దశలో ప్రాంతీయ భూగోళ శాస్త్రాన్ని పరిపక్వ దశగా భావిస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, భూగోళ శాస్త్ర పరిణామ దశలో భూగోళ శాస్త్ర పరిణామ దశలో ప్రాంతీయ భూగోళ శాస్త్రాన్ని పరిపక్వ దశగా భావిస్తారు. ప్రాంతీయ భూగోళ శాస్త్రాన్ని పరిపక్వ దశగా భావించడం జరుగుతుంది. తర్వాత చారిత్రక భూగోళ శాస్త్రం.
వివిధ కాలాలలో మానవుడు పరిసరాల మీద ఏ విధంగా ఆధారపడి ఉన్నాడో వివరించేదే చారిత్రక భూగోళ శాస్త్రం. వివిధ కాలాలలో మానవుడు పరిసరాల మీద ఏ విధంగా ఆధారపడి ఉన్నాడో వివరించేది చారిత్రక భూగోళ శాస్త్రం. తర్వాత ఈ శాస్త్రాన్ని అన్ని శాస్త్రాల మాతృకామూర్తిగా వ్యవహరిస్తారు. ఏ శాస్త్రాన్ని? భూగోళ శాస్త్రాన్ని. ఈ భూగోళ శాస్త్రాన్ని అన్ని శాస్త్రాలకు అన్ని శాస్త్రాలకు మాతృక మాతృకామూర్తిగా వ్యవహరించడం జరుగుతుంది. Geography is the mother of all sciences అంటాం. మదర్ ఆఫ్ ఆల్ సైన్సెస్ ఏ సబ్జెక్ట్ని పిలుస్తారు అంటే జాగ్రఫీని. తర్వాత రిమోట్ సెన్సింగ్, భూమి మీద ఉన్న వనరులు పర్యావరణ విషయాల పర్యవేక్షణలో ఉపయోగపడుతుంది రిమోట్ సెన్సింగ్ అనేది. అంటే భూమి మీద ఏ ప్రాంతంలో ఏ వనరులు ఉన్నాయి, పర్యావరణ విషయాలు ఏంటి, వీటన్నింటికి కూడా తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడేదే రిమోట్ సెన్సింగ్. తర్వాత జిస్. జిస్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే geographic information system. Geographic information system. Remote sensing నుండి లభించిన సమాచారాన్ని ఈ రిమోట్ సెన్సింగ్ నుండి లభించిన సమాచారాన్ని కంప్యూటర్ సహాయంతో విశ్లేషించడానికి ఉపయోగపడేది జిస్. కంప్యూటర్ సహాయంతో విశ్లేషించడానికి ఉపయోగపడేది జిస్. తర్వాత భూగోళ శాస్త్రము ఇతర శాస్త్రాలతో ఉన్న సంబంధం. దీనికి సంబంధించి భూగోళ శాస్త్రము భౌతిక శాస్త్రము, భూగోళ శాస్త్రము భౌతిక శాస్త్రము. భూమిపై ఉష్ణోగ్రత, పీడనము, పవనాలు, వర్షపాతము, సూర్యరశ్మి, శీతోష్ణస్థితి అంశాలు, సముద్ర నీటి భౌతిక లక్షణాలు ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడే శాస్త్రమే భౌతిక శాస్త్రం. కాబట్టి భూగోళ శాస్త్రంలో భౌతిక శాస్త్రం కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. భూమిపై ఉన్న ఉష్ణోగ్రత, పీడనము, పవనాలు, వర్షపాతము, సూర్యరశ్మి, శీతోష్ణ స్థితి అంశాలు, సముద్ర నీటి భౌతిక లక్షణాలు తెలుసుకోవడానికి ఉపయోగపడేదే భౌతిక శాస్త్రం. తర్వాత గణిత శాస్త్రం. దీనికి సంబంధించి భూమి యొక్క ఆకారము, చుట్టుకొలత, బరువు, ఘనపరిమాణము, ప్రదేశాల మధ్య దూరము, అక్షాంశాలు, రేఖాంశాల గురించి తెలుసుకోవడానికి ఈ గణిత శాస్త్ర పరిజ్ఞానం అనేది అవసరం. భూమి మీద ఉన్న భూమి యొక్క ఆకారము, చుట్టుకొలత, బరువు, ఘనపరిమాణము, ప్రదేశాల మధ్య దూరము, అక్షాంశాలు, రేఖాంశాల గురించి తెలుసుకోవడానికి గణిత శాస్త్ర పరిజ్ఞానం అవసరం. తర్వాత ఖగోళ శాస్త్రం. సౌర కుటుంబంలో భూమి, ఇతర గ్రహాలు, సూర్యచంద్ర గ్రహణాలు తెలుసుకోవడానికి ఈ ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. సౌర కుటుంబంలో భూమి, ఇతర గ్రహాలు, సూర్య చంద్రగ్రహణాలు తెలుసుకోవడానికి ఈ ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత రసాయన శాస్త్రం. దీనికి సంబంధించి భూమి మీద శిలలు, ఖనిజాలు, రసాయన సమ్మేళనం, శిలా శైథిల్యం, నేలలు, రసాయనిక లక్షణాలు తెలుసుకోవడానికి ఈ రసాయన శాస్త్ర పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది.
భూమి మీద ఉన్న శిలలు, ఖనిజాలు, రసాయన సమ్మేళనం, శైథిల్య విశేషాలు, నేలలు, రసాయనిక లక్షణాలు తెలుసుకోవడానికి ఈ రసాయన శాస్త్ర పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత వృక్షశాస్త్రం. భూమి మీద విస్తరించిన వృక్ష జాతుల గురించి తెలుసుకోవడానికి ఈ వృక్షశాస్త్రం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత జంతుశాస్త్రం. జీవజాలం విస్తరణ. జీవజాలం విస్తరణ గురించి, జంతువులపై ప్రభావం గురించి తెలుసుకోవడానికి ఈ జంతుశాస్త్ర పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత అర్థశాస్త్రం. మానవుడు పరిసరాలను ఉపయోగించుకుంటూ అభివృద్ధి సాధించడాన్ని ఈ అర్థశాస్త్రం తెలియజేస్తుంది. చుట్టుపక్కల ఉన్న పరిసరాలను ఉపయోగించుకుంటూ అభివృద్ధి ఎలా పొందుకుంటాడు అన్నదాన్ని అర్థశాస్త్రం తెలియజేస్తుంది. ఒక ప్రాంత అభివృద్ధి అక్కడి వనరులు వినియోగించుకునే విధానం బట్టి ఆధారపడి ఉంది. ఒక ప్రాంతం యొక్క అభివృద్ధి అక్కడ వనరులు వినియోగించుకునే విధానం బట్టి ఆధారపడి ఉంది. తర్వాత రాజనీతి శాస్త్రం. ఒక దేశం, రాష్ట్రం, ప్రాంతం సరిహద్దులు నిర్ణయించడం, పరిపాలన విభాగాలకు విభజించడంలో ఈ రాజనీతి శాస్త్ర జ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. ఒక దేశం కానీ, రాష్ట్రం కానీ, ప్రాంతం కానీ, ఒక దేశము, రాష్ట్రము, ప్రాంతము సరిహద్దులు నిర్ణయించడం, పరిపాలన విభాగాలుగా విభజించడంలో రాజనీతి శాస్త్ర పరిజ్ఞానం అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ చరిత్ర. వివిధ కాలాలలో మానవుడు పరిసరాలపై ఏ విధంగా ఆధారపడి ఉన్నాడో, మానవుడు పరిసరాల మీద వివిధ కాలాలలో ఏ విధంగా ఆధారపడి ఉన్నాడో తెలిపేదే చరిత్ర. ఫ్రెండ్స్, మిగిలిన అంశాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kings D S C YouTube channel. Thank you.